ముందుగా ఇక్కడున్న వైసీపీ నాయకులకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ముందుగా ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నిన్న తెలుగుదేశానికి సంబంధించిన గోవిందులు అనే గోవిందరాజు అనే ఒక వ్యక్తి ఎలా పడితే అలా నీచంగా మాట్లాడాడు. అసలు ఈ పదజాలం మీరు ఎలా నేర్చుకున్నారు? ఒక అసెంబ్లీ ప్రజల ద్వారా ఎన్నుకున్న వ్యక్తి, ఒక అసెంబ్లీలో ఉన్న వ్యక్తిని మీరు పిచ్చి కుక్క అంటే అంటే మాకు నోరు లేదా? మేము నేర్చుకోలేదా? ఏమన్నారు? మేము కార్యకర్తలు మా సంస్కారం నేర్పించాం. ఇదా మీ సంస్కారం? మీ పార్టీని మీకు నేర్పించింది, ఇంకేం నేర్చుకోలేదా? అదే మేము తిరగబడితే మీ పరిస్థితి ఏంటి? నీకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఏం లేదా? ఏం నేర్పిస్తున్నారండి? ఏమంటే పేపర్లు తీసుకుని ఎక్కడ మీరు పేపర్లతో మీరు చూపించండి. ప్రజల ద్వారా ఎన్నుకున్న వ్యక్తిని మీరు పిచ్చుకొక్క కొడతా అంటే మేము తిరిగి ప్రతిస్పందిస్తే మీ పరిస్థితి ఏంటి? ఈశ్వరుడు నోడిచ్చాడుగా అని చెప్పేసి అలా పడితే అలా మాట్లాడకండి. మీరేం మీ రాష్ట్రానికి సీఎం కాలేదు, లేకపోతే పీఎం ఏం కాలేదు. ఫ్యూచర్లో మీకు ఇచ్చింది జస్ట్ కన్వీనర్ పోస్ట్ మాత్రమే. దాన్ని చూసుకుని ఎందుకు ఎర్రబీగుతున్నారు? మీ ఎరిక్షన్ బాబు గారు ఒక మాట అన్నారు, ఏంటి మేము ఎందుకు పిలవాలి, మా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తా అంటే, రాజ్యాంగంలో ఎన్నుకున్నప్పుడు ఒక వ్యక్తిని ఖచ్చితంగా పిలవాలి. అది రాజ్యాంగం రూలు, అసెంబ్లీ రూలు. ఆ వ్యక్తిని పిలవకుండా మీరేంటి మేము పిలవం, మీ దిక్కుని చోటు కోర్టుకు వెళ్ళండి అంటే అసలు ఎక్కడ ఎక్కడ ఏముంది? కోర్టుకు వెళ్ళడం ఏంటి? అది రూలు, అధికారులు కానీ ఎక్కడైనా కానీ రాజ్యాంగం రూలు. ఆ రాజ్యాంగాన్ని మీరు మర్చిపోయి మేము పిలవమంటే ఇంకా ఇంకా మాట్లాడినారు. మేమేదో అన్నామని చెప్పేసి మా పార్టీకి మేమేదో పండక్కి సంబరాలు చేసుకుంటే అది ఓర్చుకోలేక మా పైన ప్రతి విమర్శలు చేస్తూ అబద్ధం మాటలన్నీ చెప్తూ, అసలు ఎలా అండి మీకు ఇన్ని అబద్ధాలు చెప్పడమా? మీ నాయకుడు ఎలాగో చెప్తారు, నలభై ఏళ్ళకి పింఛన్ ఇస్తాము, యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తా అంటారు ఎవరు. అలాగే మీ డిప్యూటీ సీఎం గారు చెప్తారు, నేను అన్నీ చేసేసాను, ఈ రాష్ట్రం మొత్తం నాదే అంటారు. కానీ ఇక్కడ దెబ్బ తగిలితే అక్కడ ఎక్కడికి వెళ్తారు. అది చూడు ఫస్ట్. ఇక్కడ కొన్ని ఏరియాల్లో నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు కొన్ని తండాలు, అది మాట్లాడు. అరే మేమేం చేస్తుంటే ఇలా విమర్శించడం ఏంటి గోవింద్ గారు? మీ పరిస్థితి ఏంటి అసలు? నోటికి వచ్చినట్టు మాట్లాడమాకండి. ఈశ్వరుడు నోటిచ్చాడు పిచ్చి కుక్కలాగాని. ఇక్కడ మీరు టచ్ చేసి చూడండి, మీ పరిస్థితి ఏంటో మీకు తెలుస్తుంది ఫ్యూచర్లో. అర్థమవుతుందా? So thanks.